ఆదాయం కూడా పేదరికంలో ఉండటం మూలంగా వారిని ఆదుకునే దాంట్లో భాగంగా వారికి ఉద్యోగం ఇచ్చే అవకాశాన్ని ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది. రెవెన్యూ శాఖ మైలవరం మండలంలోని వడ్డిరాల మరియు దోడియం గ్రామాల్లోని మొత్తం పన్నెండు వందల పాయింట్ సున్నా ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని Andhra Pradesh solar power corporation private limited ద్వారా Adani Messrs Adani solar energy A P private limited లో రెండు వందల యాభై మెగావాట్ సోలార్ పవర్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసేందుకై ముప్పై మూడు సంవత్సరాల అద్దె ప్రాతిపదికన భూ కేటాయింపునకు కేటాయింపుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ముందస్తుగా స్వాధీనం చేసుకున్న భూములకు లీజు మొత్తం దోడి విలేజ్లోని భూములకు సంబంధించి మూడు లక్షల మార్కెట్ విలువలో పది పర్సెంట్ మరియు వద్దిరాల గ్రామానికి సంబంధించి ఆరు పాయింట్ రెండు ఐదు లక్షలు ముప్పై మూడు సంవత్సరాల కాలానికి మునుపటి ఐదు సంవత్సరాల బ్లాక్ బ్లాక్ యొక్క లీజు అద్దెపై పది పర్సెంట్ పెంచడం ద్వారా మరియు బిఎస్ఓ ట్వంటీ ఫోర్ కింద సాధారణ షరతులకు లోబడి ఐదు సంవత్సరాల ప్రతి బ్లాక్లో పది పర్సెంట్ పెంచబడతా ఉంది. మరియు జిఓఎంఎస్ నెంబర్ ఐదు వందల డెబ్బై ఒకటి revenue dated fourteen nine two thousand twelve ప్రకారం మరియు వద్దిరాల గ్రామం యొక్క జీపీ తీర్మానం మరియు ఇతర సాధారణ షరతుల సమర్పణకు లోబడి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయేతర ప్రయోజనాలకు భూమి మార్పు చట్టం రెండు వేల ఆరును రద్దు చేసే డ్రాఫ్ట్ బిల్లు ఆమోదం కోరే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఈ నాలా కన్వర్షను మనందరం కూడా తెలుసు, ఇల్లు కట్టుకోవాలన్నా కూడా పెద్ద సమస్యగా మారుతూ ఉంది. లేదు ఒక ఇండస్ట్రీని ఏర్పాటు చేసినా నాలా కన్వర్షన్కే చాలా కాలం పడుతూ ఇండస్ట్రియలిస్టులు, పెట్టుబడిదారులు కానివ్వండి, వీళ్ళంతా కూడా మీరు మేము అందరం కూడా ఈ నాలా చట్టం మూలంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. సో is of doing బిజినెస్లో, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో దేశంలోనే నెంబర్ వన్ స్థానంలోకి వెళ్తున్న ఈ మన రాష్ట్రానికి మరి స్పీడ్ ఆఫ్ బిజినెస్లో, డూయింగ్ బిజినెస్లో భాగంగా ఈ నాలా చట్టాన్ని రద్దు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. దీని ద్వారా ఏమిటంటే ఈ ఎప్పుడైతే యూసేజ్ కన్వర్షన్ చేసుకోవాలనుకుంటారో చాలా త్వరగా సులభతరంగా ఇది సాధ్యమవుతుంది కాబట్టి ఈ నిర్ణ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ చేసిన ఏపీ వ్యవసాయేతర ప్రయోజనాలకు భూమి మార్పు చట్టం రెండు వేల ఆరు రద్దు నేపథ్యంలో ఏపీపీఆర్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని సబ్ సెక్షన్ మూడులోని సెక్షన్ సిక్స్టీ కింద క్లాజ్ సిక్స్ చేర్చి ఆర్డినెన్స్ తయారు చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే ఇదంతా కూడా ఏంటంటే నాలా మారుస్తున్నాం కాబట్టి చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యల గురించి ఏదైతే ప్రతిపాదనలు చేశారో అవన్నీ కూడా కేబినెట్ ఆమోదించడం జరిగింది.
భారత ఉన్నత న్యాయస్థానం criminal writ petition number five eleven of twenty twenty ఫోర్లో ఇచ్చిన ఉత్తర్వుల నిబంధనలతో పాటు సిబ్బందితో పాటు శ్రీకాకుళంలో స్పెషల్ కోర్టును ఏర్పాటు చేసి శ్రీ డి కేశవరావు అలియాస్ దున్న కేశవరావుకు వ్యతిరేకంగా నమోదైన నమోదై విచారణ జరుగుతున్న పదహారు కేసుల విచారణకు seventh additional district district sessions court cum special కోర్టుగా నియమించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే ఇది స్పె సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సముద్రం మరియు అనుబంధ కార్యకలాపాలకు పెరుగుతున్న డిమాండ్ను తీర్చడానికి, దాని దృఢత్వాన్ని పెంచడానికి, పెట్టుబడిదారుల స్నేహపూర్వకతను మెరుగుపరచడానికి మరియు ఇటీవల నోటిఫై చేయబడిన ఏపీ పారిశ్రామిక అభివృద్ధి విధానం మరియు తదితర రంగాల అభివృద్ధి విధానాలకు అనుగుణంగా ఉండేలా ఆంధ్రప్రదేశ్ సముద్ర విధానాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సవరించడానికి మౌలిక వసతులు మరియు పెట్టుబడుల శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. చిత్తూరు జిల్లా కుప్పం వద్ద, నెల్లూరు జిల్లా దగదర్తి వద్ద గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏదైతే సర్వే చేసిందో ప్రభుత్వం, ఆ టెక్నికల్ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చిన ఆధారంగా ఇక్కడ ఈ ఎయిర్పోర్ట్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కోసం కూడా డెవలపర్ని పీపీపీ మోడ్లో డెవలపర్ని కూడా మరి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కోసం కూడా ప్రతిపాదనలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి ల్యాండ్ ఎక్విజిషన్ మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో దానికోసం హడ్కో రుణాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కూడా మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ దీని